Hi అండి, welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి దోశలు అండి. కొబ్బరి కూరతో దోశలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్ కింద చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కుదురుతుంది కూడా, ఎక్కువ పని కూడా ఉండదు. నార్మల్ దోశలు వీటిని కూడా రెడీ చేసుకోవచ్చు. ఎలానో చూసేద్దామండి. ఫస్ట్ నేను ఒక కప్పు rice అనేది నానబెట్టుకున్నానండి. ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. సో అందులో ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసి నానబెట్టుకున్నాను. నాలుగు గంటల తర్వాత ఆ బియ్యాన్ని మొత్తం గ్రైండ్ చేసి తీసుకున్నానండి మెత్తగా. సో ఒక మిక్సింగ్ బౌల్లో మిక్సింగ్ మొత్తం తీసుకోవాలండి. సో నెక్స్ట్ అదే కప్లో వచ్చేసి ఒక కప్ అనేది కొబ్బరి కూర అండి. నేను బ్యాక్ సైడ్ చెక్కు కూడా తీసి నేను తీసుకున్నానండి. బ్రౌన్ పార్ట్ అనేది ఉంటుంది కదా, అది తీసుకొని మొత్తం తీసుకున్నాను. Dosa అనేది మంచి కలర్లో తెల్లగా వస్తుంది అనమాట, స్పాంజ్ దోశలాగా చూడటానికి బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి ఆ బ్రౌన్ పార్ట్ మొత్తం నేను తీసి తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి అటుకులు అండి. నేను పలిచిన అటుకులు తీసుకున్నాను, మీరు ఏ రకమైన అటుకులను తీసుకోవచ్చండి. సో ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. సో దీన్ని బాగా ఫైన్గా గ్రైండ్ చేసి నేను ఆ బౌల్లో తీసుకుంటున్నానండి. సో ఎక్కడ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మొత్తం బాగా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి, మొత్తం సెట్ అయ్యేటట్టు. సో దీన్ని అలాగే రాత్రంతా నేను వదిలేసానండి, బయట ఒక మూత పెట్టుకొని వదిలేసాను. బాగా రుబ్బిన ఆ రుబ్బంతా బాగా పొంగిందండి, బాగుంది కూడా, మంచిగా తయారైంది ఉదయానికి. సో అందులో కొంచెం ఉప్పు, కొంచెం కొన్ని నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం dosa బ్యాటర్ ఎలా ఎలా వేసుకోవడానికి ఈజీగా ఉంటుందో అంతవరకు మనం బాగా కలుపుకోవాలి. మరి పలుచగా కలుపుకోకూడదండి, మనం చూసుకొని కలుపుకోవాలి. సో నేను ఫస్ట్ dosa కనుక కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ వేసుకోకపోయినా పర్లేదండి, నార్మల్గానే వేసుకున్నా వస్తుంది ఈజీగా. సో చూసారు కదండి, నా నైట్ అంతా అలా ఉంచడం వల్ల బాగా రుబ్బి బాగా పులిసిందనమాట. సో మనం అలా మనకు నచ్చినట్టు వేసేసుకోవటమేనండి. ఈ dosa అనేది మనం స్ప్రెడ్ చేసుకున్న పలుచగా వేసుకున్న బాగానే వస్తుంది, ఇలా దిబ్బగా వేసుకున్న బాగానే వస్తుందండి. కొబ్బరి కూర కాబట్టి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది, అందుకే నేను మూత పెట్టుకొని ఉంచుకున్నాను హాఫ్ హాఫ్ మినిట్ అనేది. సో ఈ dosa ఇలాగే వన్ సైడ్ కాల్చుకొని తీసుకున్నా బాగానే ఉంటుందండి. నాకైతే రెండు వైపులు కాల్చుకొని తినడం ఇష్టం అనమాట, అందుకే నేను తిరగేసి కాల్చుకున్నాను. సో dosa టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకో dosa కూడా వేసి చూ చూపిస్తున్నానండి మీకు. సో ఇలా వేసేసుకోవటమే. సో ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ thanks for watching అండి. ఈ కొబ్బరి కూరతో ఇలా dosa వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ dosa అనేది చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంకెప్పుడు చేసుకుంటూనే ఉంటారు. సో ప్లీజ్ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.